విశాఖ జిల్లా గాజువాక వుడా కాలనీ శ్రీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో శ్రీ సద్గురు సాయినాథునికి పంచామృత అభిషేకములు, అలాగే అన్న సమారాధన. భక్తుల సహాయ సహకారం.
సద్గురు పరబ్రహ్మణే నమః. నూతనవస్త్రాన్ ధారయిత్వా పరబ్రహ్మణే నమః. కదలీఫలం నారికేళ శనగ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ప్రతపానం ఆచమనం సమర్పయామి. సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీకృష్ణోజ్యోత్సమవర్తత పద్భ్యాం భూమిర్దశ శ్రోత్రాః.
దేనికి కట్టలేదు?
ఈరోజు అన్న సంతర్పణ చేయుదాతలు మహారాజశ్రీ పద్మజ గారి దంపతులు వారి కుమార్తె అయినటువంటి చిరంజీవి నిహారిక యొక్క పేరున అన్నదానం చేస్తున్నారు. ఆ కుమార్తె జన్మదిన శుభ సందర్భంగా ఈ యొక్క అన్నదానం చేస్తున్నారు. ఆ యొక్క కుమార్తెకి త్వరగా మంచి భర్త వచ్చి జీవితాంతం ఇద్దరు కూడా అన్యోన్యతగా సుఖశాంతంతో ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ, అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధలతో సుఖంగా ఉండాలని చెప్పి బాబా గారిని ప్రార్థిస్తూ చెప్పండమ్మా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు.